హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. అలాగే ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి, chargeable. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే, రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం. చూద్దాం ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరుగుతుంది, ప్రజెంట్ ఏం జరుగుతుంది. Under the deck Ace of Cups. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra, ఎయిర్ సైన్, ఆ virgo, ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. సో రీసెంట్ పాస్ట్లో అయితే మీ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ లేదు. చాలా వరకు మీరు మాట్లాడుకోవడం ఆపేశారు రీసెంట్ పాస్ట్లో, లేదా సెపరేషన్ are no contact సిచ్యువేషన్లో ఉన్నారు, లేదా కొంతమంది మీరు మాట్లాడుకుంటున్న అది on and off communication. Because hermit అనేది గోస్టింగ్ ఎనర్జీ. చాలా వరకు అయితే ఇది నో కాంటాక్ట్ ఆర్ సెపరేషనే. బట్ మీ ఇద్దరి మధ్య ప్యాషన్ అలాగే ఉండిపోయింది. బట్ కొంతమందికి లీగల్ ఇష్యూస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. మీ రిలేషన్షిప్ వైజ్ కొన్ని లీగల్ ఇష్యూస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి, అందరికీ కాదు, కొంత కొంతమందికి. బట్ రీసెంట్ పాస్ట్లో మీకు ప్యాషన్ ఉన్నా మీరు సెపరేషన్లో ఉన్నారు, డీప్ థింకింగ్లో ఉన్నారు. ఇద్దరు ఒకరి గురించి ఒకరు డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు. ప్రజెంట్ వచ్చేసి nine of swords, wheel of fortune and judgement. చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు ఇద్దరు ఒకరి కోసం ఒకరు. సో ఈ రిలేషన్షిప్ కోసం అవ్వచ్చు, దే లేదా రిలేషన్షిప్లో ఉన్న ఇష్యూస్ కోసం అవ్వచ్చు, చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఇద్దరు హ్యాపీగా అయితే లేరు. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోసం అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే under the deck ace of cups ఉంది ఇక్కడ and wheel of fortune. But everything చాలా స్లోగా నడుస్తుంది ఇక్కడ. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది ఏంటంటే ఓకే ఏం జరుగుతుందో చూద్దాం, వెయిట్ చేద్దాం, ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు. సో వెయిట్ చేసి యాక్షన్ తీసుకుందాం లేదా వెయిట్ చేద్దాం అన్న విధానం ఎక్కువ కనిపిస్తుంది. అండ్ జడ్జ్మెంట్, ఇక్కడ ఒక పర్సన్ మేబీ డెసిషన్ తీసేసుకుని ఉండొచ్చు, ఓకే న్యూ బిగినింగ్ కావాలని. మేబీ ఇంకో పర్సన్ ఇంకా డెసిషన్ తీసుకోలేకుండా ఉండొచ్చు. సో అందుకే రీసెంట్ పాస్ట్లో కూడా బ్యాలెన్స్ లేదు. బట్ ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టమైతే ఉంది. Ace of cups, new beginnings, but devil ఉంది ఇక్కడ. So devil with nine of wands. కొంతమందికి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండి ఉండొచ్చు, like families or other person వల్ల మీ రిలేషన్షిప్లో ఇష్యూస్ రావడం, లేదా మీ ఇద్దరిలో ఒక పర్సన్ చాలా టాక్సిక్ అండ్ డామినేటివ్ అయి ఉండొచ్చు. అంటే రిలేషన్షిప్ని కంట్రోల్ చేయడం, తను చెప్పినట్టే వినడం అలా. బట్ ఇష్టమైతే ఉంది ఇద్దరికి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. చాలా ఎయిర్ ఎనర్జీ అయితే ఉంది. సో రైట్ నో కూడా ఇంకా కమ్యూనికేషన్ అనేది లేదు, బట్ ఇద్దరు ఆలోచిస్తున్నారు న్యూ బిగినింగ్ కోసం. సో మీ పర్సన్ అసలు ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీ ఇంటెన్షన్స్ ఏంటి, మీరు ఏ యాక్షన్ తీసుకుంటారు, ఇవన్నీ చూద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ gemini. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. తను ఖచ్చితంగా మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే త్రీ ఆఫ్ సోర్స్, తనకి మీ వాల్యూ అయితే తెలిసి వచ్చింది, ఖచ్చితంగా మిస్ అవుతున్నారు. And ten of pentacles with king of cups. మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా ఉన్న గొడవల్ని సార్ట్అవుట్ చేసుకుని మళ్ళీ ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ అయితే ఉన్నాయో ఖచ్చితంగా మీ పర్సన్ ఆ ఫ్యామిలీ ఇష్యూస్ని అన్నిటిని సార్ట్అవుట్ చేసి ఖచ్చితంగా మళ్ళీ మీతో ఒక న్యూ స్టార్ట్ అయితే కావాలి అని అనుకుంటున్నారు. ఎస్, ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఇంటెన్షన్స్ వచ్చేసి page of cups, the lovers and hierophant. So తనకి మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది. సో వెరీ సూన్ మీకైతే కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ వెయిటింగ్ గేమ్ కూడా ఉంది. సెవెన్ ఆఫ్ పెంటికల్స్, చెయ్యాలా వద్దా, చెయ్యాలా వద్దా అనే ఒక కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు. బట్ యాక్షన్ కార్డ్స్ తీసినప్పుడు మనకి తెలిసిపోతుంది అంటే యాక్షన్ తీసుకుంటారా లేదా అని. బట్ రైట్ నో తన ఆలోచన మాత్రం చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఎందుకంటే తను మిస్ అవ్వడం స్టార్ట్ అయిన దగ్గర నుంచే మీ వాల్యూ తెలిసి వచ్చింది మీ పర్సన్కి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయ్యి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు కూడా మీ పర్సన్ మీరు కూడా మీ పర్సన్కి చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. ఖచ్చితంగా మీకు ప్రోగ్రెస్ కావాలి, న్యూ బిగినింగ్ కావాలి, మీరు కూడా కమ్యూనికేట్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. మీరు కూడా పాజిటివ్గానే ఉన్నారండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండొచ్చు, like different cities, countries or states. But మీరు కూడా మీ పర్సన్ పట్ల చాలా పాజిటివ్గానే ఉన్నారు. ఇక్కడ నెగిటివ్ అయితే లేదు. సో మీకు ఆల్రెడీ ఒక క్లారిటీ ఉంది ఈ రిలేషన్షిప్ కావాలి అని. బట్ మీరు స్లో మూవింగ్లో ఉన్నారు, నైట్ ఆఫ్ కప్స్. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? మీ person next action reconciliation, but five of wands with five of cups. తను ఎక్కువ పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు. మేబీ మీ ఇద్దరికి బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ అయి ఉంటాయి రీసెంట్ పాస్ట్లో, లేదా ఒక థర్డ్ పర్సన్ థర్డ్ పార్టీ వల్ల మీ ఇద్దరు విడిపోయి ఉండొచ్చు, చాలా ఇష్యూస్ వచ్చి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే, ఇప్పుడు నేను రీకన్సిలియేషన్కి వెళ్తే కనుక లేదా యాక్షన్ తీసుకుంటే కనుక ఎలా రియాక్ట్ అవుతారు, థర్డ్ పార్టీ ఎలా రియాక్ట్ అవుతుంది, in case third party family అయితే ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఇది వర్కౌట్ అవుతుందా లేదా. సో ఇక్కడ యాక్షన్ తీసుకోవాలన్నా తను ఎందుకు వెయిట్ చేస్తున్నారు, ఇందాక కూడా కాల్ చేయాలని ఉన్నా తను వెయిట్ చేస్తున్నారు అని చెప్పాను. ఎందుకనంటే ఇక్కడ ఎక్కువ తను పాస్ట్లో జరిగిన ఇష్యూస్ గురించే ఇంకా ఆలోచిస్తున్నారు. అందువల్లే యాక్షన్ తీసుకోవాలా వద్దా, సఫర్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు, యాక్షన్ తీసుకోకుండానే ఆగిపోతున్నారు.
ఒకసారి ఫైవ్ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. చూసారా, ఓవర్ థింకింగ్, మళ్ళీ సేమ్ మెసేజ్. క్లారిఫై చేసినా సరే ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, water sign especially Pisces. So ఇక్కడ టెంపరెన్స్ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు. సో తను కంట్రోల్ చేసుకుంటున్నారు తన ఫీలింగ్స్ని, ఓవర్ థింకింగ్గా ఫీల్ అవుతున్నారు, చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే ఉన్నారు. బట్ రైట్ నో తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో అయి ఉండొచ్చు. నో, మీరైతే ఇప్పుడు రైట్ నో యాక్షన్ తీసుకునే పొజిషన్లో అయితే లేరు. ఎందుకంటే మీరు ఒక ట్రాన్స్ఫర్మేషన్ జర్నీలో ఉన్నారు right now. At the same time ten of wands, మీరు చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. మీకు న్యూ బిగినింగ్ కావాలి, బట్ మీ అంతటా మీరు యాక్షన్ తీసుకునే పొజిషన్లో అయితే మీరు లేరు. ఎస్, న్యూ బిగినింగ్ అయితే కావాలి, బట్ యాక్షన్ తీసుకునే పొజిషన్లో అయితే లేరు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్లో? మీ పర్సన్ యాక్షన్ తీసుకోవట్లేదు, మీరు యాక్షన్ తీసుకోవట్లేదు. చూద్దాం ఏమవుతుంది. King of Pentacles, Knight of Swords and High Priestess and Eight of Pentacles. ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే వస్తుంది. అంటే మీరు కానీ మీ పర్సన్ కానీ ఎవరొకరు కమ్యూనికేట్ చేసుకుంటారు. ఇమీడియట్ యాక్షన్ అయితే ఎక్కడా కనిపించట్లేదు. అగైన్ కమ్యూనికేట్ చేసుకున్న హై ప్రీస్టెస్ అయితే ఉంది ఇక్కడ. అంటే పూర్తిగా మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకపోవడం, ఇంకా ఏదైనా హైడ్ చేయడం మీ పర్సన్ నుంచి. సో మీకు ఒక క్లారిటీ కావాలి రిలేషన్షిప్లో అయితే హైడ్ చేయడం లాంటివి చేయకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అడిగేయండి. యా చూడండి, న్యూ బిగినింగ్ కావాలి, బట్ చాలామందికి equal give and take issues ఇక్కడ. ఇద్దరు ఒకరి మీద ఒక స్పై చేసుకుంటున్నారు ఆన్లైన్లో. అండ్ మీ మీద మీరు ఫోకస్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్ నుంచి ఎమోషనల్గా డిటాచ్ అవ్వడానికి కూడా ట్రై చేస్తున్నారు. ఎంత డిటాచ్ అవ్వాలన్నా మీ ఇద్దరికి కూడా అవ్వట్లేదు. మీరిద్దరు రిలేషన్షిప్ని వదిలేయాలి, ఎమోషనల్గా అటాచ్ అయిపోతున్నాం, వద్దు రిలేషన్ అనుకుంటున్నా, మళ్ళీ ఎండ్ ఆఫ్ the day మళ్ళీ మీకు ఇదే రిలేషన్ కావాలి అని అనిపిస్తుంది. సో మీరు ఒక సర్కిల్లో అయితే తిరుగుతున్నారు రైట్ now. మీరు ఏదర్ ఈ ప్యాటర్న్ అన్నా కట్ చేయాలి, ఆర్ మీరు ఇద్దరు కూర్చునన్నా రిలేషన్షిప్ కావాలి అనుకుంటే మీ ప్రాబ్లమ్స్ అన్నీ మాట్లాడుకుని సార్ట్అవుట్ చేసుకోవాలి. యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం.
Sun, మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. సో మీ పవర్లో మీరు ఉండండి. Empress energy, emperor energy. So మీరు ఒక్కొక్క చోట్ల మీరు స్ట్రబన్గా కూడా ఉండాలి, తప్పదు. ఎప్పుడు ఎమోషనల్గా ఉంటే అందరూ గ్రాంటెడ్గా తీసుకుంటారు. సో ఒక్కొక్కసారి స్ట్రబన్గా ఉండడం కూడా కరెక్టే. అండ్ ఎయిట్ ఆఫ్ సోర్స్ ఏంటంటే బ్లాకేజ్. ఇప్పుడు మీరు మీ ఆలోచనలతో కానీ మీ ఇల్యూజన్తో కానీ స్టక్గా ఫీల్ అయితే కనుక ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. Eight of swords energy. And knight of pentacles అంటే stability, commitment, long term. So things అనేవి మేబీ మీ లైఫ్లో మూవ్ అవుతున్నట్టు అనిపించట్లేదు, లైక్ కెరియర్ వైజ్ కానీ రిలేషన్షిప్ వైజ్ కానీ. బట్ థింగ్స్ అనేవి మీకు అనుకూలంగా మారుతున్నాయి, బట్ మీరు అబ్జర్వ్ చేయట్లేదు రైట్ now. Very soon మీకైతే ఒక న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. మీ రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, కెరియర్ వైజ్ అవ్వచ్చు. కెరియర్ వైజ్ అయితే మెటీరియల్ సక్సెస్ ఉంటుంది, మీకు సక్సెస్ వస్తుంది, నేమ్ అండ్ ఫేమ్ అన్నీ వస్తాయి. బట్ ఇక్కడ పేషెన్సీ, because things అనేవి చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. అలాగే మీ పవర్లో మీరు ఉండాలి. ఇక్కడ the emperor energy, sun card అనేది ఖచ్చితంగా material success, lot of abundance, happiness అన్నీ మీ లైఫ్లోకి వస్తాయి. ఇక్కడ పేషెన్సీ అన్నది ఉండాలి. And three of pentacles, so third party involvement ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఒకవేళ మీరు వర్క్ రిలేటెడ్ ఏదైనా గ్రూప్లో ప్రాజెక్ట్ వర్క్లో కనుక వర్క్ చేస్తే అందరికీ రెస్పెక్ట్ ఇవ్వండి, అందరి టాలెంట్ని అప్రిషియేట్ చేయండి. సో ఇప్పుడు మీకు రైట్ now things అనేవి స్టక్ అవుతున్నట్టు కనిపించినా వెరీ సూన్ మీ లైఫ్లో మేజర్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. అవి కూడా పాజిటివ్ చేంజెస్. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలన్నా కాల్ చేయొచ్చు. ఇవన్నీ ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.